గత పాలకులలాగా ఉత్త ఉత్త హామీలు ఇవ్వం, ఆచరణ అమలు చేస్తాం, మాటలు కాదు చేతిలో అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. మెదక్ జిల్లా నూతన ఫోటో వీడియోగ్రాఫర్స్ అధ్యక్షుల బాడీ ప్రమాణ స్వీకారం కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మెదక్ జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం, నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకరణ, శ్రీ సాయి బాలాజీ గార్డెన్ ఫోటో కెమెరాను సృష్టించిన డాకురే చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసిన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎస్కే హుసేన్, కంచి ఆనంద్, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, కోశాధికారి కూచన శ్రీధర్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు హుసేన్ చేత ప్రమాణ స్వీకారం నిర్వహించారు. రాష్ట్ర తెలంగాణ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంఘం అధ్యక్షుడు ఎస్కే హుసేన్, రాష్ట్ర కోశాధికారి మాధవరెడ్డి, రాష్ట్ర ముఖ్య సలహాదారులు కేదారెడ్డి, రాష్ట్ర గౌరవ సలహాదారుడు భూశెట్టి శ్రీధర్ పాల్గొన్నారు. రాష్ట్ర కుటుంబ భరోసా ఇన్ఛార్జి నాగరాజు, అలాగే మెదక్ జిల్లా నుండి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర సహాయ కార్యదర్శి దాసరి శ్రీధర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దరిపల్లి సురేష్, నూతనంగా ఎన్నికైన ఫోటోగ్రాఫర్స్ నాయకులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం.
వృత్తి ఉంది. కెమెరాలు కొనుక్కోలేక మీరు కారులో ప్రయాణిస్తూ కూడా మా ఫోటోగ్రాఫర్ సోదరులు చూడండి సార్, ఒక బైక్ మీద light stands, camera kit, handle సరిగా తిరుగుతుందో తిరగదో తెలియదు సార్. కానీ ఆ లగేజ్ పెట్టుకుని నా ఫోటోగ్రాఫర్ అర్ధరాత్రి అపరాత్రి నిద్రకి కాదని భార్య పిల్లల పోషణ కోసం ఉండే అరకొర సీజన్లో కష్టపడుతున్న సందర్భంలో యాక్సిడెంట్ల రూపంలో కూడా కారులో తీసుకెళ్లాల్సిన లగేజ్ కూడా బైక్ మీద పెట్టుకుని తీసుకెళ్తూ, ఒకవేళ కారు కొనుక్కుంటే అన్ సీజన్ లో ఈఎంఐలు కట్టలేక ఈ రోజు ఆత్మహత్యలకు పాల్పడుతున్న సందర్భంలో ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఫోటోగ్రాఫర్స్ గా ఉన్న వారిని ఖచ్చితంగా సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్. అలాగే ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డుల కోసం, ఫోటోగ్రాఫర్స్ గుర్తింపు కార్డుల కోసం గత సంవత్సరాలుగా కొట్లాడుతున్నాం సార్. ఇటీవల కాలంలో గౌరవనీయులు ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ శ్రీ చిన్నారెడ్డి గారు మా వేదికకు వచ్చారు సార్. ఆయన మాకు హామీ ఇచ్చారు సార్. బహుశా నేను రేపు సాయంత్రం ఆయన కలుస్తున్నాను సార్. అది కూడా మీ వంతుగా ప్రభుత్వం నుంచి ఈ ఫోటోగ్రాఫర్స్ కి ఐడి కార్డు ఇప్పించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను సార్. అలాగే నా ప్రమాణ స్వీకార సందర్భంగా హైదరాబాద్ లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన సభలో గౌరవనీయులు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు సార్. హైదరాబాద్ లో రాష్ట్ర సంఘానికి ఐదు వందల గజాల స్థలంతో భవన నిర్మాణానికి స్థలాన్ని కేటాయిస్తారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హామీ ఇచ్చారు సార్. అలాగే జిల్లాల్లో కూడా జిల్లాల్లో కూడా మీరు మెదక్ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి సార్, ఈ జిల్లా అసోసియేషన్ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నా, వాళ్ళకి సెమినార్స్ చేయాలన్నా కూడా సార్ మీకు ఐడియా ఉంటుంది సార్ ఫీజీ ఫిల్మ్ గురించి. మీరు డాక్టర్ గా హాస్పిటల్స్ లో ఫీజీ ఫిల్మ్ వాడుతూ ఉంటారు సార్. మిషనరీస్ కూడా ఉన్నాయి సార్ ల్యాబ్స్ లో. కానీ నేను ఫీజీ ఫిల్మ్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్ గా రెండు రాష్ట్రాలకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్నాను సార్.
నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు నా సోదర ఫోటోగ్రాఫర్స్ ని ఉచితంగా ఎడ్యుకేట్ చేద్దామన్నా కూడా హాల్ రెంట్ పే చేయలేక, భోజనాల ఖర్చులు భరించలేక ఈరోజు ఎడ్యుకేట్ చేయలేకపోతున్నాం. కాబట్టి ఈ జిల్లా కేంద్రంలో కూడా మీ సహకారంతో స్థానిక శాసనసభ్యులుగా స్థానిక శాసనసభ్యులుగా మీ సహకారంతో ఈ జిల్లా కేంద్రంలో ఈ జిల్లా అసోసియేషన్ కోసం ఖచ్చితంగా స్థలాన్ని కేటాయించే ప్రయత్నం చేయడంతో పాటు ఒక భవన నిర్మాణాన్ని కూడా ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను సార్. అలాగే అలాగే ప్రతి అంశం పైన ప్రభుత్వం మీద ఆధారపడే సంఘం మాత్రం మాది కాదు సార్. ఈ సమాజంలో, ఈ దేశంలో అత్యంత బాధ్యతాయుతమైన సంఘాల్లో ఒకటిగా మేము గొప్పగా చెప్పగలుగుతాం సార్ ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా. ఎందుకు ఆ మాట చెప్పానో, స్ట్రెస్ చేశానో మీకు చెప్తాను సార్. రెండే నిమిషాలు చెప్పి ముగిస్తాను సార్. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఫోటోగ్రాఫర్ చనిపోయినా ఒక్క పది రూపాయల టీ డబ్బులు మాత్రమే ఒక్క పది రూపాయల టీ డబ్బులు మాత్రమే వేసుకొని ఒక్కొక్క కుటుంబానికి లక్ష అరవై వేల నుంచి లక్ష డెబ్బై వేలు ఇస్తూ
స్టూడియోలు ఉన్నాయి, చాలా ఫోటో స్టూడియోలు ఉన్నాయి, వీడియోగ్రాఫర్స్ చాలా ఉన్నారు. అంటే ఏ విధంగా అయితే జనరేషన్స్ పెరుగుతా ఉన్నాయో, పబ్లిక్ పెరుగుతా ఉన్నారో, వారికి అనుగుణంగా బ్రహ్మాండంగా ఫోటోగ్రాఫర్స్ ఈరోజు ఉన్నారు. ఈరోజు మాకు సోదరులు చెప్పారు ఫోటోగ్రాఫర్లకు ఉన్న ఇబ్బందులు మరి గౌరవ ఎమ్మెల్యే గారు నోట్ చేసుకుంటారు, నన్ను కూడా నోట్ చేసుకోమని చెప్పారు. సమయం సందర్భం చూసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లారు. జిఎస్టీ విషయంలో వారు ఇప్పుడే మాట్లాడుతూ నాకు చెప్పని సందేశంలో మాట్లాడుతున్నాం చెప్పడం చెప్పడం కోరడం జరిగింది. తప్పకుండా మీ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తారని చెప్పి వాస్తవంగా మీ ప్రోగ్రాంలో ఎమ్మెల్యే గారు ఆహ్వానితులు, నేను ఆహ్వానితులు కాదు. మీరు అడగగానే మా మెదక్ స్థానిక కమిటీ అడగగానే లేదు మనం వెళ్ళాలి, తప్పకుండా వెళ్దామని చెప్పేసి ఆరోగ్యం బాగాలేకుండా తప్పకుండా ఇక్కడికి వచ్చారు. వాస్తవంగా మీరు ప్రయత్నం చేసినప్పుడు సార్ లేని సందర్భంలో వారికి మెసేజ్ పోనట్టుంది. నాకు వచ్చిన మళ్ళీ వచ్చే అసెంబ్లీలో తప్పకుండా ప్రస్తావించి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను తప్పకుండా. ఇంకోటి మీరు అడిగారు, అది కూడా సార్ నోట్ చేసుకున్నారు. స్థలం అడిగారు, ఈ భవన నిర్మాణానికి స్థలం అడిగారు, అది కూడా ఎమ్మెల్యే గారు నోట్ చేసుకున్నారు, అది కూడా చెప్పమని చెప్పారు. సందర్భం చూసి గతంలో కొన్ని సంఘాలకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా ఇస్తారు, వారు సిద్ధంగా ఉన్నారు. వారి యువకులు నిరంతరం యువతను ప్రోత్సహించే వ్యక్తి, అన్ని వర్గాలను సంక్షేమం చూసే వ్యక్తి, అన్ని వర్గాలు బాగుండాలని కోరుకునే వ్యక్తి. అందుకనే అతి పిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు వాళ్ళు ఎమ్మెల్యే కావడం, ఎన్నిక కావడం జరిగింది. ప్రజాసేవే పరమాపది అన్న నినాదంతో ముందుకు పోతున్న వ్యక్తి, పగలనక రాత్రనక మెదక్ కాన్స్టిట్యున్సీ ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అని ముందుకు పోతున్న వ్యక్తి మన గౌరవ ఎమ్మెల్యే గారు. మీ సమస్యలన్నీ కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. మాతోని లోకల్లో ఏ విధమైనటువంటి అవసరాలను తప్పకుండా ఎప్పుడు ఉంటాం. మా తమ్ముడు శ్రీధర్ అందరూ కూడా వాళ్ళకి తెలుసు. నర్సింహులు ఉన్నాడు, సారీ శ్రీధర్ అంటే నర్సింహులు మా శ్రీధర్ కూడా ఉండే.
చొరవున్న నాయకులు, యువ శాసనసభ్యులు గౌరవనీయులు మైనంపల్లి రోహిత్రావు గారు, మరి చక్కని తెలుగులో చాలా సందర్భాల్లో వారి ప్రసంగం విన్న ఈరోజు కూడా మంచి చక్కని తెలుగులో బ్రహ్మాండంగా అలరంగా మాట్లాడే ఫోటోగ్రాఫర్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే భూషణ్ గారు, కోశాధికారి మాధవరెడ్డి గారు, వివిధ జిల్లాల నుంచి ఇచ్చేసే వేదిక రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి కంచి ఆనంద్ గారు అధ్యక్షులు, బండా చంద్రశేఖర్ గారు ప్రధాన కార్యదర్శి, మా తమ్ముడు శ్రీధర్ గారు కోశాధికారి, అదేవిధంగా మెదక్ మండల అధ్యక్షుడు ఎన్నికైనటువంటి బసవరాజు గారికి హృదయపూర్వకమైనటువంటి మరి వారికి అభినందనలు తెలియజేస్తూ, నిజంగా రాష్ట్రంలో ఒక చక్కటి సంక్షేమ సంఘం పనిచేస్తా ఉందంటే అది ఫోటోగ్రాఫర్ల సంఘం అని చెప్పక తప్పదు. మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్కు ఏ కష్టం వచ్చినా, వాళ్ళ ఇంట్లో ఏ నష్టం జరిగినా మరి వారి ఇంటికి ఆర్థిక సాయంగా.
కాబట్టి ఏదున్నా మళ్ళా మా ప్రభుత్వం తరఫున, మన ప్రభుత్వం తరఫున కొత్త ప్రొసీడింగ్ తీసి మీకు ల్యాండ్ అలాట్ చేయాలి తప్ప ఏదో గత ప్రభుత్వంలో ఇచ్చిన ప్రొసీడింగ్లు నడవవు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తా, వీళ్ళు ఏం చేస్తారంటే ఎన్నికల ముందు వస్తారు, వందల వేల కోట్లు ఏడు పాయలకి ఇస్తాము, దీనికి ఇస్తాం, దానికి ఇస్తాం అని మాటలు చెప్పి గాయమైపోతారు. కానీ ఇవాళ దాకా కనీసం పదేళ్ళల్లా ఇంతకుముందు బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా ఏడు పాయలకు వచ్చిన చరిత్ర లేదు. కాబట్టి వాళ్ళ అన్ని మాటలే ఉంటాయి, అన్ని పేపర్ల మీదనే ఉంటాయి. కాబట్టి ఏదున్నా మన ప్రజల పాలనలో, ప్రజాప్రభుత్వంలో మళ్ళీ నేను మాట్లాడి మీ కొత్త ప్రొసీడింగ్ ఇప్పించి మరి ఏదైతే కావాలో తప్పకుండా మరి మీకు సహాయ సహకారం అందించే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. యాక్చువల్లీ ఏంటంటే నాకు మూడు రోజుల నుంచి బాగా జ్వరం, గొంతు నొప్పి అన్ని పోయి మీదికి లేచి మాట్లాడుతున్నా. అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాలు అట్లా ఉన్నాయి. దాని గురించి మీకు మాట్లాడగానే జ్వరం కూడా తగ్గిపోయింది నాకు. కాబట్టి ఏదున్నా తప్పకుండా మీ ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా మరి సా ఏ సహాయ సహకారం కావాలన్నా కానీ మరి అందించే విధంగా మరి మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు. మనం ఇంకో విధంగా మరి మీకు సహాయ సహకారం కూడా అందిస్తామని చెప్పి మరి ముగిస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.